Hi friends, welcome to your channel. వీటిని కాలువ ఎర్ర కాలువ చేపలు ఫ్రెండ్స్ ఇవి. వీటిని అరచేతంత సైజు ఉంటాయి కాబట్టి వీటిని గండ్లు అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారో కింద అయితే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే వీటిని నేను కాలువ దగ్గర వల వేస్తున్నప్పుడు కొనుక్కొని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అంటే కిలో వన్ సెవెంటీ రూపీస్ అన్నారు ఫ్రెండ్స్. నేను పే చేసి తీసుకొచ్చాను. అయితే వీటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా అమ్మగారికి అయితే ఇచ్చాను. వీటిని బూడిదలో ఇలా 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 మసాజ్ చేసి తర్వాత కత్తిపీటతో ఆ పులుసుని తీసేసి తర్వాత వాటర్తో శుభ్రంగా అయితే క్లీన్ చేశారు ఫ్రెండ్స్. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని అయితే వాటర్లో శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక ఐదు తీసుకున్నాం ఫ్రెండ్స్. వీటిని చిన్నగా కట్ చేసుకుని అలాగే పచ్చిమిర్చి అలాగే టమోటా కూడా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసుకుని తర్వాత కరివేపాకు రెమ్మలను అయితే తీసుకుని రెడీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక బాండీ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఫిష్ మసాలా ఒకటి రెడీ చేసుకోవాలి. అది జీలకర్ర, లవంగం మొగ్గ, లాలికాయలు, దాల్చిన చెక్క మెంతులు తీసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని పొడి చేసుకుని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాండీలు హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, కరివేపాకు వేసుకుని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుని డీప్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ తర్వాత దాన్ని తీసి గరిటెతో అయితే కొంచెం అటు ఇటు అటు ఇటు కొంచెం తిప్పాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పిన తర్వాత టమాటో వేసి కొంచెం సేపు అటు ఇటు గరిటెతో తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దాని మీద మూత అయితే పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత టెన్ మినిట్స్లో మళ్ళీ తీసి దీంట్లో కావాల్సిన మనం రెడీ చేసుకున్న చిల్లీని అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకుని పసుపు అండ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుని గరిటెతో మొత్తం అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకోవాలి. తర్వాత మూత పెట్టి బాగా అవి ఒక్క పొంగు వచ్చిన తర్వాత అప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అయితే అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో అయితే తిప్పుకోవచ్చు.
ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకుని వీటిని బాగా పిసికి అందులో చేపల కూరలు అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇలా వేసిన తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ అయితే దీన్ని బాగా ఉడికించాలి ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత గరిటెతో అయితే తిప్పకూడదు, ఇలాగ షేక్ చేయాలి. ఇలా షేక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి లాస్ట్లో ఫిష్ మసాలా రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్, అదైతే వేసుకోవాలి. ఫైనల్ టచ్లో కొత్తిమీర కూడా వేసి దీన్ని ఫైనల్గా మూత అయితే క్లోజ్ చేయాలి ఫ్రెండ్స్. ఒక్క టెన్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే మనం దీని టేస్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇలా చూస్తుంటే నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. మీలో ఫిష్ ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి friends. Thank you for watching friends.